జిల్లాకి ఇస్తారు sir. Even villages panchayat waste కూడా మనం పంపించవచ్చు sir. Operational expenditure we will meet from panchayat funds, sir, actually. So at least highway, all along highway ఉన్న పంచాయత్స్ క్లీన్గా పెడితే బాగుంటుంది sir. Just wanted to place before some two compactors, sir.
Sir, మనం అర్బన్ ఏరియాస్కి అయితే ఎక్కువ క్వాంటిటీ వేస్ట్ ఉంటుంది కాబట్టి మనం we are tying up compactors, sir. అంటే 14 క్యూబిక్ మీటర్స్ కానీ, మినిస్టర్ గారు చొరవ తీసుకున్నాక 42 క్యూబిక్ మీటర్స్. రూరల్లో కూడా తక్కువ ఉంటుంది sir, and we don't have specific budget under it, sir. మేము ఒకటి ఈ మధ్య ఇటీవల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక ప్రపోజల్ అడుగుతున్నాం సార్ ఫండ్స్ కోసము. సో అది మెటీరియలైజ్ అయితే తగిన రూరల్ ఏరియాస్ కూడా కలెక్టర్ గారు చెప్పినట్టు జిల్లాకి ఒకటి రెండు కానీ వీల్ టైప్ సార్.
నేనేమంటానంటే, మీరు చేయాల్సింది ఇప్పుడు urban, rural, pollution control board ఇవన్నీ కూడా అనలైజ్ చేసుకొని, స్వచ్ఛ భారత్లో కానీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్లో ఏమొస్తున్నాయో కూడా చూసుకొని, ఎక్కడెక్కడ టైఅప్ చేయగలి చేసి, ఎసెన్షియల్ మిస్సింగ్ ఏవైతే ఉంటాయో నెక్స్ట్ లెవెల్లో తీసుకుపోవడానికి కార్పొరేషన్ will borrow money. నేను ఆ ప్రొవిజన్ మీకు ఇస్తాను. ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చి అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి. ఎవరో రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు వదిలిపెట్టి రెస్పాన్సిబిలిటీ షిఫ్ట్ చేయడం కాకుండా, ఇలాంటి ఎక్కడ గ్యాప్ ఏరియాస్ ఉంటే ఆ గ్యాప్ ఏరియాస్కి will give that money ఇమీడియట్గా. Will start that work. మీరు ఆ వర్క్ చేయండి. మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు తీసుకోవాలి. అదే ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. ఎక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను మాత్రం will fill up.
Collectors దగ్గర ప్రపోజల్స్ తీసుకుంటాం సార్. ఇప్పుడు కృష్ణా కలెక్టర్ అడిగినట్టు తీసుకొని we will work it out, sir.
Work out చేయండి.
Right
అది కూడా మనం ఓన్గా పెట్టకుండా హైర్ చేసేస్తాం, హైయర్ పే చేస్తాం, so that it will be more viable.
right sir, right. Okay sir, right.
Manohar garu.
Sir, we need your help, sir. ఎందుకంటే ఇప్పుడు ఏలూరు జిల్లాలో పామ్ ఆయిల్ గెలలు కట్ చేయడానికి మెటల్ వాడితే చాలామంది ఎలక్ట్రిక్యూట్ అయ్యి చనిపోయేవాళ్ళు సార్. సో మొన్న ప్లాస్టిక్ రీసైకిల్ చేసి ఆ రాడ్స్ తయారు చేపిద్దామని అనుకున్నాం sir, but we don't know how to progress, how to go forward. So at least మీరు ఒక జిల్లాకు ఒక పైలట్ ప్రాజెక్ట్ ఒకటి చేపించేటట్టు కలెక్టర్ గారికి మీరు ఇస్తే అట్లా with the coordination of these agencies.
మీరు ఒకవేళ సర్క్యులర్ ఎకానమీలో మీరు క్రియేటివ్గా పోవాలంటే మీరు ఓన్గా కూడా మీరు తయారు చేయండి. దానికి ఏదైనా మనీ కావాలంటే will finance.
చిన్న అమౌంట్ సార్, చిన్న అమౌంట్స్ మీరు కొంచెం ఇస్తే will start.
Will give you, no problem. You fund that also.